స్వామి బ్రహ్మయ్య మా వీర బ్రహ్మయ్య, కలియుగ జ్ఞాన దాతవు నీవే మా వీర బ్రహ్మయ్య. స్వామి బ్రహ్మయ్య మా వీర బ్రహ్మయ్య, కలియుగ జ్ఞాన దాతవు నీవే స్వామి బ్రహ్మయ్య మా వీర బ్రహ్మయ్య. పోతులూరి వాసుడవు పరమయోగీశ్వర, భవభయాన్ని తొలగించే కరుణాసాగర. కలియుగములో నీవే దివ్య జ్యోతి రూపుడవు, నీ నామస్మరణ చేసినను స్వామి బ్రహ్మయ్య, కలుగును మాకు శాంతి నిరంతరము. స్వామి బ్రహ్మయ్య మా వీర బ్రహ్మయ్య, కలియుగ జ్ఞానం దాతవు నీవే స్వామి బ్రహ్మయ్య. కలియుగ జ్ఞాన దాతవు నీవే స్వామి బ్రహ్మయ్య. భక్తుల హృదయములో వెలసిన దివ్య దీపమా, నీ మాటలలో నా నిక్షిప్తమైన తత్వము నీవయ్యా. జీవజలములందరికీ జీవన మార్గము నీవయ్యా. జీవజలములందరికీ జీవన మార్గము నీవయ్యా. వీర బ్రహ్మేంద్ర స్వామి వీర బ్రహ్మేంద్ర, కలియుగ వేదాంత స్వరూప నీవే బ్రహ్మయ్యా. యుగ వేదాంత స్వరూప వీర బ్రహ్మయ్య. స్వామి బ్రహ్మయ్య మా వీర బ్రహ్మయ్య, కలియుగ జ్ఞాన దాతవు నీవే స్వామి బ్రహ్మయ్య మా వీర బ్రహ్మయ్య.